ఈ రోజుల్లో సంఘాల్లో ఎలా తయారైపోయిందంటే సువార్త తక్కువ, పిట్టకథలు ఎక్కువ. రెండు విషయాలు చెప్తాను. నెంబర్ 1 హీరోయిజం, అంటే వ్యక్తి పూజ. నెంబర్ 2 పిట్ట కథలు. ఆ బాధతోనే ఈ విషయాలు, మేలుతో కూడిన విషయాలు చెప్తున్నాం, జాగ్రత్తగా వినాలా. 4 జోకులు వేసేస్తారు, అరగంట అయిపోద్ది. 4 పిట్టకథలు చెప్పేస్తారు, ఇంకొక అరగంట అయిపోయింది, గంట ప్రసంగం అవుట్, చందాలు పట్టేసి కానుకలు పెట్టేస్తారు, క్లోజు. ఇట్లా జరుగుతుంది సంఘాల్లో. నెంబర్ 1 హీరోయిజం. ఆయనే హీరో, దేవుడు కాదు హీరో. ఎప్పుడైతే నువ్వు హీరో టైపులో 10 మందిని ఆకర్షించి నీ పేరు నీ ఫేస్ ఎక్స్పోజ్ చేసుకున్నావంటే యేసు ప్రభు పేరు తగ్గిపోతుంది. అంటే డిమోటింగ్ గాడ్, అంటే దేవుణ్ణి తక్కువ చేయటం. నువ్వే వ్యక్తివి, నువ్వే హీరోవి, నిన్ను చూసే ఇంకా నీ చేతుల్లోనే స్వస్తుంది, ఇంక దేవుడు లేడు. ఇంకా ఈయన ఇట్లా చేస్తూ డబ్బులు పోగు చేసుకొని, చందాలు పోగు చేసుకొని, కొంచెం డెవలప్ అయ్యి 4 కార్లు కొనుక్కొని, 4 సూట్లు కొనుక్కొని, ఒక 20 సంఘాలు కట్టిన తర్వాత ఈ హీరోయిజం అనేటువంటి ఆయనకి వెనకాల బౌన్సర్లు, వాడు కుక్క కొడుకు ఇంతలా కన్ను ఉంటుంది, మరి ఎంతకే వాళ్ళకి డబ్బులు కొనుక్కొస్తారో తెలియదు, కానీ నీకు ఎంతగా బౌన్సర్లు? You are pastor or cinema hero? ఎందుకు అంత భయం ఎందుకు నీకు? అంటే భక్త్ సింగ్ గారికి ఏ బౌన్సర్లు ఉన్నారు, ఎల్ఎఫ్ డానియల్ గారికి ఏ బౌన్సర్లు ఉన్నారు, మార్టిన్ లూథర్ గారికి ఏ బౌన్సర్లు ఉన్నారు, బ్రదర్ ఫాక్స్ గారికి, అగ్రిప్ప గారికి ఏ బౌన్సర్లు ఉన్నారు, ఐపీసీ పిఎం శామ్యుల్ గారికి ఏ బౌన్సర్లు ఉన్నారు? అసలు వేల సంఘాలు కట్టారు వాళ్ళు, లక్షల మందిని ప్రభు కొరకు సంపాదించారు. వాళ్ళకి ఏం భయం ఎందుకు? డిమోటింగ్ గాడ్. ఈయన హీరో అయిపోవాలా, యేసు ప్రభు డిస్క్రేజ్ అయిపోవాలా. Now the thing is going on like this in all over the India especially. ఇతర దేశాల సంగతి చెప్పుకోవాలంటే ఇంకా చండాలంగా ఉందండి. ఇండియా సంగతి మాట్లాడుతున్నా, తెలుగు రాష్ట్రాల్లో మాట్లాడుతున్నా, సరి చేసుకోవాల్సిన మాటలు ప్రభు మీతో మాట్లాడుతున్నారు. You need to accountable one day to God in the heaven. గుర్తుపెట్టుకో. చెప్పేనే సరే, వినే నువ్వైనా సరే, చేసే వేరే పాస్టర్ అయినా సరే, whoever you may be, మనం ఖచ్చితంగా one day you need to, I need to accountable to God in the heaven. గుర్తుపెట్టుకో. డిమోటింగ్ గాడ్, దేవుడు లేడు, దేవుడిని పక్కన పెట్టేశారు, ఈయన హీరో, హీరోయిజం అంటారు దీన్ని. హడావుడి ఎక్కువైపోయింది. ఈయన వస్తాడు ఇప్పుడు సినిమా యాక్టర్లు, గతంలో మేము యేసుప్రభు నమ్ముకోక ముందు సినిమా యాక్టర్లు వచ్చినప్పుడు ఒక ఐదుగురు ఆరుగురు, తప్పకండి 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 ఇట్లానే వాళ్ళండి. అప్పుడు ఓహో వీడు ఎంత గొప్పోడోరా అనుకునేవాళ్ళం మేము, ఓహో వీడు ఇటు ఉండాలనుకుంటా, ఇటు ఉంటారనుకుంటే వీళ్ళు. అదే సీన్ యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత కూడా తప్పకండి తప్పకండి అన్నయ్య వచ్చాడు, తప్పకండి తప్పకండి, ఈయనకి డోర్ ఇంకోటి తీయాలి, కారు డోర్ ఇటు తీసుకోడు, ఈయన బైబిల్ ఇంకొకటి మోయాలి, ఈయన మొయ్యడు.
ఎంత విచారం సార్ అసలు. ఆ క్రైస్తవత్వం ఎటు తీసుకెళ్తున్నారు అసలు మీరు? డబ్బు ఎక్కువైపోయిన తర్వాత పట్టిన తలకాయకి పొగరు. ఇది పొగరని చెప్పాలా నా భాషలో చెప్పాలంటే? సాక్ష్యాలు ఉండవు, పిట్టకథలు చెప్పేస్తారు, మందిరం ఆరాధన క్లోజ్ చేసేస్తారు. ఈయన హీరోయిజం అని చెప్పాను కదా, మా మధ్య ఒక ఆయన గుంటూరులో మా ఊర్లో చూశాను నేను. ఈయన నెత్తికి గోరింటాకు పెడతాడు మహానుభావుడు. గోరింటాకు పెడితే జుట్టంతా ఎర్రగా మెరుస్తుంటుంది. ఈయన కార్డ్లెస్ మౌత్ తీసుకుని అటు నుంచి ఇటు దాకా, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా తిరుగుతూ వాక్యం చెప్తుంటాడు. ఈయన ఎంత లెక్క తిరుగుతాడో ఆ నెత్తి మీద ఒక బల్బు పెడతారు, ఆ బల్బు కూడా ఆయనతో పాటు తిరుగుతుంటది. అంటే జుట్టు మెరుస్తూ ఉంటది. అంటే ఎవరిని అట్రాక్ట్ చేద్దామని? Your a pastor or cinema hero? పాడు చేస్తున్నారు సార్ క్రైస్తవత్వాన్ని. చెప్పేవాళ్ళు లేక మాకు అసలు భయం పెరుగుండదు. క్లియర్ అండ్ క్లియర్, యేసు ప్రభు డిమోటింగ్ అయిపోతున్నాడు, ఆయన తగ్గిపోతున్నాడు, నువ్వు హెచ్చిపోతున్నావు. సంఘాల్లో సాక్ష్యాలు ఉండవు. సాక్ష్యం అంటే ఏంటో కూడా తెలియదు వీళ్ళకి. ఏ సాక్ష్యం చెప్తారంటే, మాకు తలనొప్పి పోయింది, మాకు ఇల్లు వచ్చేసింది. సరే చెప్పు కాదంటలా, భయంకరమైనటువంటి జోకులు వేసేస్తారు. ఆ 1 అవర్ జోకులే అండి. ఈ మధ్యకాలంలో మీరు యూట్యూబ్లో చూశారు లేదో, బిల్లీ గ్రాహం గారు చెప్పినట్టు ఏదో విండోస్ ఆఫ్ the message అని చెప్పాడు ఆయన. డాక్టర్ బిల్లీ గ్రాహం గారు ఏం చెప్పాడంటే, మాకు విండోస్ ఆఫ్ the message, ప్రజలు డైవర్ట్ అవ్వకుండా మెసేజ్ లోపు ఒక 3-4 కొంచెం వాళ్ళు ఎలక్ట్ అవటం కోసం చిన్న చిన్న విషయాలు చెప్పి వాళ్ళ మనసుని వాళ్ళ చూపుని దైవజనుడి వైపు మళ్లించుకో, పర్వాలా, నో ప్రాబ్లం. అసలు గంట గంటన్నర మొత్తం విపరీతమైన జోకులు సారి వీళ్ళు పక్కపక్క నవ్వి, ఆడోళ్ళైతే పమిటి చెంగులు కూడా ఊడిపోయేదాకా నవ్వి, ఏకైకలా పక్కపక్కల నవ్వి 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 ఆ స్పిరిట్తో ఇంటికి వెళ్తారండి. ఆ స్పిరిట్ ఏం చేసి తెలుసా? నిన్ను పాపంలోనికి తీసుకెళ్ళిద్ది. నువ్వు ఇంటికి వెళ్ళిన వెంటనే నువ్వు పాపం చేయటానికి నిన్ను ఎదురు చూస్తూ ఉంటుంది నీ మనస వాచ కర్మ. సో ఇది things going on in the churches worships and Sunday also. ఆ మెసేజ్ల్లో సిలువ లేదు, క్రీస్తు ఉండడు, పాప ఖండన ఉండదు. పాపాన్ని ఖండించి అలా చేస్తుంటే వాళ్ళు పారిపోతారంట, సంఘాలు రారంట, చందాలు రావంట, కానుకలు పోతాయంట. సో ఈ మెంటాలిటీతో తయారు చేసి ఏం చేశారంటే ప్రాస్పారిటీ, 4 పిట్టకథలు, 4 జోకులు, మిగతాది ప్రాస్పారిటీ. శుభోజయం కలిగిద్ది నీకు, యేసు ప్రభు నమ్ముకో, డూప్లెక్స్ బిల్డింగ్ కట్టేస్తావు, యేసు ప్రభు దగ్గరికి నువ్వు వచ్చిన వెంటనే నీకు అమెరికా జాబ్ వచ్చేసిద్ది, నీ కూతురికి అమెరికా సంబంధం వచ్చేసిద్ది. ఇలా చెప్తుంటే ఇదండి గాస్పెల్ అంటే? సువార్త లేదు, సాక్ష్యం లేదు, సిలువ లేదు, అన్ని పిట్టకథలే. పాపాన్ని ఖండించటం అనేటువంటిది అసలు పాస్టర్ గారు ఎప్పుడు మర్చిపోయారు నేను చెప్పాలంటే. దీనికి ఇంకోటి యాడ్ చేశారు ఈ మధ్య, అది క్రిస్మస్కే కాదు, వాళ్ళ చర్చి యానివర్సరీకి కూడా ఏం చేస్తారంటే డ్యాన్సులు మొదలుపెట్టారు. ఆ డ్యాన్సులు ఎట్లా మొదలుపెట్టారో అది ఆదివారం ఆరాధనలకు కూడా ఎంటర్ అయిపోయినాయి. ఆ డ్యాన్సులు ఎలాగూ, యవ్వనస్తులు అంటే పెద్ద పిల్లల చేత డ్యాన్సులు వేపిస్తారండి ఎవరన్నా? నీకు ఇంకా నచ్చితే ముద్దుగా ఉంటే చిన్న చిన్న పిల్లలు, 5 ఏళ్ళు, 9 ఏళ్ళు, 10 ఏళ్ళు లోపు చిన్న చిన్న పిల్లల చేత వేయించుకో. యవనస్తులు మగపిల్లలు, యవనస్తులు ఆడపిల్లలు ఇద్దరు కలిసి డ్యాన్సులు వేస్తారండి. దేవుని రికార్డ్ డ్యాన్సులు అండి. అది క్రిస్మస్కి చర్చి యానివర్సరీ కాకుండా అది అట్ట వేసినప్పుడు ఎలా పెడతారు తెలుసా? ముందు లైటింగ్ పెడతారు, పొగ పెడతారు. పొగ సినిమాల్లో పొగ పెడుతున్నారు, నువ్వు పొగ పెడుతున్నావు. తేడా ఏంటి? సినిమాలో డిస్కో లైట్లు పెడుతున్నారు, నువ్వు చర్చిలో డిస్కో లైట్లు పెడుతున్నావు. తేడా ఏంటి? ఆదివారం కూడా డిస్కో లైట్లు పెడతారండి. డిస్కో లైట్లు ఎవరిని అట్రాక్ట్ చేయడానికి? చాలామంది జనాభా ఆ colouring, showing, attracting, colouring, showing. ఇప్పుడు వాక్యం చూపిస్తా మీకు. చచ్చు లేకుండా మాట్లాడుతున్నావు, గుర్తుపెట్టుకో, చెడిపోతావు, పాడైపోతావు. దేవుని వాక్యం లేకుండా పాడైపోతున్నారు. ఇట్లా ఇంకో కల్చర్ ఏంటంటే నూనె డబ్బాలు, ఖర్చుపులు. నూనె డబ్బాలు లేవు, ఖర్చుపులు లేవు అని నేను చెప్పట్లేదండోయ్. మీలో ఎవరైనా రోగిగా ఉన్నప్పుడు సంఘ పెద్దలను పిలిపించుకొని రోగికి నూనె రాసి ప్రార్థన చేయమన్నాడు. ఎవరు? పాస్టర్ గారు కాదంట, సంఘ పెద్దలను పిలిపించుకొని ప్రార్థన చేసుకోమన్నాడు. First thing. So ఆ నూనెని దేవుడు చేసేశారు. దానికి సంబంధించిన వీడియోలు నేను చెప్పవసలో చాలా చూసుంటారు మీరు. తర్వాత ఖర్చుపులు, గుడ్డలు ముట్టుకో. బైబిల్లో చెప్పిన కాన్సెప్ట్ వేరు, వీళ్ళకి చెప్పే కాన్సెప్ట్ వేరు. నూనె డబ్బాల విషయంలో, ఖర్చుపుల విషయంలో బైబిల్లో ఉన్నది ఆ కాన్సెప్ట్ వేరు, వీళ్ళు పెట్టుకున్న కాన్సెప్ట్ వేరు. వాక్యం చూపిస్తా చూడండి, డైరెక్ట్ వాక్యం ఇది. 2 తిమోతి 4:4 ఇలా చెప్తుంది, సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును అని పౌలు గారు చెప్పాడు లేదా? అదే జనరేషన్ now going on. 2 పేతురు 2:3 ఇలా చెప్తుంది, వారు అధిక లోభులై కల్పనావాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందురు. అందరూ కాదని చెప్పట్లేదండి ఓయ్, బైబిల్ కూడా అందరిని చెప్పలా. ఈ బ్యాచ్లు ఎక్కువైపోయినాయి ఈ రోజుల్లో, ఎక్కువ వీళ్ళే ఉన్నారు, ఎక్కువ వీళ్ళే ఉన్నారు. 2 తిమోతి 4:3 ఇలా ఉంది, జనులు హితబోధను సహింపక దురద చెవులు కలవారై స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలను తమ కొరకు పోగు చేసుకొందురు. అలా పోగు చేసుకుంటున్నారు. మీకు తెలుసా, కొన్ని సంఘాల్లో అక్కడ డబ్బులు ఇచ్చేవాడే పాస్టర్ గారిని కమాండ్ చేస్తాడు, మెయింటైన్ చేస్తాడు. ఏయ్ నేను దశమభాగం ఇస్తున్నా, అంతకంటే ఎక్కువ ఇస్తున్నా, లక్షలు ఇస్తున్నా, నేను చెప్పిన మాట వినాలా, కుదరదు, నేను చెప్పిన మాట వినాలా అంటే పాస్టర్ గారిని వీళ్ళు మెయింటైన్ చేస్తారు అనమాట. సో మేము చెప్పిన మాట వినాలని చెప్తారన్నమాట. బైబిల్ బోధ చెబితే వినరు వీళ్ళు, మాకు నచ్చిన బోధ చేయమంటారు. ఎంత అన్యాయం అండి. ఆ రోజుల్లో ఉన్నాం మనం. కాబట్టి ఇప్పుడు సువార్త సువార్తగా లేదు, అది దుర్వార్తగా మార్చేశారు చాలామంది. అందరూ అని చెప్పట్లేదండి ఓయ్, చాలామంది ఫ్రెష్గా సేవ చేస్తున్నారు. We appreciate them, అభినందిస్తున్నాం. కాబట్టి సరి చేసుకోనమని నేను ఒక సేవకునిగా జ్ఞాపకం చేస్తూ, ప్రభు అట్లాంటి మనస్సు, ఆయన నిజమైన శక్తి పరిశుద్ధాత్మను కుమ్మరించాలని నేను ఖచ్చితంగా మీకోసం ప్రార్థన చేస్తాను. ప్రభు మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.